హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Karan. ఎందుకు ఇలా చేశావు? నాతో స్నేహంగా ఉండి పరిచయం పెంచుకొని నన్ను ప్రేమించానన్నావు. నన్ను అటు ఇటు తిప్పావు, అన్నీ చూపించావు, సినిమాలకు తీసుకెళ్ళావు. సినిమాలలాగా ఉందామా అని నన్ను రూమ్కు తీసుకెళ్ళి అది నేర్పించావు. ఏమీ తెలియని నాకు అది నేర్పించి నన్ను కష్టాల పాలు చేశావు. ఇప్పుడు నాకంటే అందమైన అమ్మాయి, డబ్బున్న అమ్మాయి దొరికితే నన్ను కాదన్నావు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? ఎన్నో అనుకున్నాం, ఎన్నో మాట్లాడుకున్నాం, అవన్నీ వట్టియేనా? వట్టి మాటలేనా? ఏమి తెలియని నన్ను ప్రేమ ఊబిలోకి నెట్టావు, తీసుకెళ్ళావు. ఇప్పుడు కన్నీటి బతికేనా? నాలాంటి అమ్మాయి ఎందుకు మోసం చేశావు? ఎందుకు నేర్పించావు? ఎందుకు ఇలా చేశావు? నీలాంటి మగవారు ఎందరో ఉన్నారు, ఇంకా నాలాంటి అమ్మాయిలను మోసం చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు నన్ను నేనే తిట్టుకోవాలి. ఏం తెలియకుండా ఉంటే బాగుండేది అనిపిస్తుంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. కోరికలన్నీ అణుచుకుంటూ బ్రతుకుతున్నాను. పెళ్ళి చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను. నిన్ను మర్చిపోతాను. మర్చిపోయి పెళ్ళి చేసుకొని పిల్లలతో హాయిగా ఉంటాను. అంతే. Thank you.